నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని అభినవ చైతన్య జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకట శివకుమార్, కల్పన, సిద్ధార్థ రిషి, వెంకటేష్, పినాకిని Lions Club President Sunil Babu, Lion Doctor Seshureddy, Lion Satyanarayana, Subrahmanyam, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీ పేరండి?
వెంకటేష్. అభినవ్ చైతన్య పుట్టినరోజు సందర్భంగా రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
ఓకే. ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు?
రిషి, కల్పన మేడం, అభినవ్ చైతన్య.
Okay, thank you.
మా అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేస్తాం.
మీ పేరు madam?
Kalpana.
Okay, thank you.
Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా అన్నదాన కార్యక్రమం సిటిసి రామచంద్ర హాస్పిటల్ చేస్తున్నాము. ఈరోజు నాన్నలైనటువంటి బాబు బర్త్డే సందర్భంగా ఇక్కడ 150 మందికి అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నాము. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. Long live.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.